సాధారణంగా మనం త్రాగే వాటర్ బాటిల్ ధర ఇరవై రూపాయల నుంచి యాభై రూపాయల మధ్యలో ఉండొచ్చు. కానీ టీమిండియా కెప్టెన్ కోహ్లీ త్రాగే ఒక వాటర్ బాటిల్ ధర మూడు వేల నుంచి నాలుగు వేల మధ్యలో ఉంటుంది. ఈ నీళ్లనే బ్లాక్ వాటర్ అని అంటారు. ఈ బ్లాక్ వాటర్లో బ్లాక్ ఆల్కలిన్స్ అని ఉంటాయి. ఇవి ఎప్పుడూ శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉండేటట్టు చేస్తుంది. బ్లాక్ వాటర్లో పీహెచ్ ఎక్కువగా ఉంటుంది. పీహెచ్ అంటే పొటెన్షియల్ ఆఫ్ హైడ్రోజన్ అని అర్థం. సాధారణంగా ఈ పీహెచ్ని నీటిలో ఉండే ఆమ్లాలను, క్షారాలను కొలవడానికి ఉపయోగించే ఒకానొక పరీక్ష అన్నమాట. మన రోజు త్రాగే నీళ్లలో సెవెన్ పీహెచ్ కన్నా ఎక్కువగా ఉండే నీళ్లనే తీసుకోవాలి. ఇలా పీహెచ్ వాల్యూ ఎక్కువగా ఉన్న నీళ్లను త్రాగటం వల్ల మన శరీర బరువు అదుపులో ఉంటుంది. అంతేకాదు, మన చర్మం కాంతివంతంగా కూడా ఉంటుంది. ఒకప్పుడు మంచినీళ్లను కొనుక్కుని త్రాగితే విడ్డూరంగాను వింతగాను చూసేవారు. కానీ నేడు అది అందరికీ ఒక ఫ్యాషన్గాను మారిపోయింది. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఆర్టిఫిషియల్ మినరల్ వాటర్ తాగుతున్నారు. మీరు త్రాగే మంచినీళ్లలో కాల్షియం, పొటాషియం, సోడియం వంటి మినరల్స్ మన శరీరానికి అందుతున్నాయో లేదో చెక్ చేసుకోవాలి. మీరు తీసుకునే ఈ నీళ్లలో మినరల్స్ కనుక లేకపోతే మన శరీరం హైడ్రేషన్కి లోనవుతుందన్నమాట. అంటే మీరు తీసుకునే ఆహారము సరిగ్గా జీర్ణం కాక అనేక ఆరోగ్య సమస్యలు రావచ్చు. అలాగే మీ బయోలాజికల్ ఏజ్ కూడా పెరుగుతుంది. అంటే మీ వయసు కన్నా మీరు రెండింతలు పెద్దవారిగా కనపడతారన్నమాట. నీరు లేకుండా ఈ భూమి మీద ఏ జీవి మనుగడ చేయలేదు. నీరు ప్రతి జీవికి ప్రాణాధారం అనడానికి ఎలాంటి అనుమానం లేదు. నీటి విలువ మనం డబ్బుతో లెక్క కట్టలేనంత గొప్పది. అందుకేనేమో ఆ పరమేశ్వరుడు ఆ గంగమ్మ తల్లిని తన శిరస్సుపై పెట్టుకున్నాడు. మన భారతదేశంకు మూడు వైపులా నీరు ఉన్నా మనకు నీటి సమస్యలు అనేవి తప్పడం లేదు. ప్రతి ఒక్కరూ ఇంకుడు గుంటలు ఏర్పాటు చేసుకోవాలి. ప్రతి వర్షపు చుక్కను మనం ఒడిసిపట్టి ఆదా చేయాలి. అప్పుడే మన భవిష్యత్ తరాలకు మనం మంచి భవిష్యత్తు ఇవ్వగలం. ప్రతి ఒక్కరూ నీటిని పొదుపుగా వాడాలి. నా వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.